నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. ఏ పెద్ద వ్యాపారము చేయకుండా సోనియా గాంధీ అల్లుడు, కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి ప్రియాంక గాంధీ భర్త, అలాగే రాహుల్ గాంధీ బావ robert vadra కొన్ని వందల కోట్లు ఎలా సంపాదించాడు? రాబర్ట్ వాద్రాపై ఈడీ ఛార్జ్ షీట్ ఎందుకు దాఖలు చేసింది? ఈ విషయాలన్నీ ఈ వీడియో ద్వారా పూర్తి అప్డేట్స్ మీకు అందిస్తాను. మరి నాకు వచ్చిన సందేహానికి సమాధానం మీరేమైనా చెప్పగలిగితే కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. సోనియా గాంధీ అల్లుడు, కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి ప్రియాంక గాంధీ భర్త robert vadra మీద ఇప్పుడు ఈడీ తాజాగా ఛార్జ్షీట్ దాఖలు చేసింది. పంతొమ్మిది వందల తొంభై ఏడులో నెహ్రూ గాంధీ కుటుంబంలో వివాహం తర్వాత వాద్రా వెలుగులోకి వచ్చినప్పటికీ భూ కబ్జాలు మరియు సందేహాస్పద వ్యాపార లావాదేవీల ఆరోపణలతో ఆయన నిరంతరం ఎప్పుడూ వార్తల్లోనే ఉంటారు. ఇత్తడి వస్తువులు మరియు కృత్రిమ ఆభరణాల కుటుంబ వ్యాపారంలో చేరడానికి అని చెప్పి ఆయన కళాశాల చదువు మధ్యలోనే మానేశారని చెప్తారు. పంతొమ్మిది వందల తొంభై ఏడులో వాద్రా ఇత్తడి హస్తకళలు మరియు ఫ్యాషన్ ఉపకరణాలతో వ్యవహరించే ఆర్టెక్స్ ని ప్రారంభించాడు. తర్వాత ఆయన ఆతిథ్యం మరియు రియల్ ఎస్టేట్ రంగంలోకి కూడా అడుగుపెట్టాడు. పంతొమ్మిది వందల తొంభై ఏడులో ప్రియాంకని పెళ్లి చేసుకున్నాడు. రెండు వేల ఒకటిలో ఉన్న ఒక్క సోదరుడు ఆత్మహత్య చేసుకోగా అదే సంవత్సరంలో ఉన్న ఒక్క సోదరి కారు ప్రమాదంలో మరణించింది. తండ్రి రెండు వేల తొమ్మిదిలో ఒక హోటల్లో ఉరేసుకొని చనిపోయాడు. వీటి మీద విచారణ ఇప్పటిదాకా జరగలేదు. ఇక రెండు వేల ఏడో సంవత్సరం రాబర్ట్ వాద్రాకు ఒక టర్నింగ్ పాయింట్ వచ్చింది. ఆ సంవత్సరంలోనే అతను Skylight Realty, North India I T parks, Skylight Hospitality, real earth estate మరియు ఎయిర్ క్రాఫ్ట్ చార్టర్స్ సంస్థ బ్లూ బ్రీజ్ ట్రేడింగ్ వంటి అనేక సంస్థల్ని స్థాపించాడు. రెండు వేల పది నాటికి అతని ఈ సంస్థల డిఎల్ఎఫ్ నుండి ఎనభై కోట్ల రుణంతో పాటు Bederwals infra projects, V R S infra projects మరియు నిఖిల్ ఇంటర్నేషనల్ నుండి ఇరవై తొమ్మిది అధిక విలువ కలిగిన ఆస్తులను కొనుగోలు చేశారు. న్యూఢిల్లీలోని నూట పద్నాలుగు పడకల హిల్టన్ గార్డెన్ హోటల్ని కలిగి ఉన్న సాకేత్ కోర్ట్ యార్డ్ హాస్పిటాలిటీలో ముప్పై ఒకటి పాయింట్ ఏడు కోట్లతో యాభై శాతం వాటాను కొనుగోలు చేశాడు. డిఎల్ఎఫ్ అరాలియాస్ కాంప్లెక్స్లో ఎనభై తొమ్మిది పాయింట్ నాలుగు ఒక లక్షలకు పదివేల చదరపు అడుగుల పెంట్ హౌస్ను, డిఎల్ఎఫ్ మాగ్నోలియాలో ఐదు పాయింట్ రెండు కోట్లకు ఏడు అపార్ట్మెంట్లు, డిఎల్ఎఫ్ క్యాపిటల్ గ్రీన్స్లో ఐదు పాయింట్ సున్నా ఆరు కోట్లకు అపార్ట్మెంట్లు, ఢిల్లీలో అత్యంత నాగరిక గ్రేటర్ కైలాష్ టూ ప్రాంతంలో ఒకటి పాయింట్ రెండు ఒక కోట్లకు డిఎల్ఎఫ్ యాజమాన్యంలోని ఫ్లాట్లను కొనుగోలు చేయడం ద్వారా ఈ మొత్తం కొనుగోళ్లున్నాయి. ఈ ధరల్లో కొన్ని పూర్తిగా తప్పు అని డిఎల్ఎఫ్ పత్రిక ప్రకటనలో పేర్కొన్నప్పటికీ పైన పేర్కొన్న పెట్టుబడులు అన్ని వాద్రా కంపెనీలు రిజిస్ట్రేషన్ ఆఫ్ కంపెనీలు దాఖలు చేసిన బ్యాలెన్స్ షీట్లలో పేర్కొనబడ్డాయి. వాద్రా సంస్థలు బికనీర్, మనేసర్, పాల్వాల్, హసన్పూర్ మరియు మేవాట్లలో అనేక ఎకరాల వ్యవసాయ భూముల్ని కూడా కొనుగోలు చేసింది. ఈ భూములను భూపేంద్ర హుడా ముఖ్యమంత్రిగా ఉన్న అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం వాద్రాకు ఇతరులకు భూములు చవకగా ఇచ్చేందుకు ప్రభుత్వం ఆ భూములను సేకరించినట్లుగా ముందుగా పేపర్ నోటీసు ఇచ్చి రైతులను భయపెట్టి రైతుల నుంచి రియల్ ఎస్టేట్ వారు చవకగా కొన్నాక భూసేకరణ నోటిఫికేషన్ ఉపసంహరించుకోవడమే కాక ఆ భూములను వ్యవసాయేతర భూములుగా ప్రభుత్వం గుర్తించినట్లు ప్రకటించడంతో ఆ భూముల ధరలు అనూహ్యంగా పెరిగి కొనుగోలుదారులకు భారీ లాభం కలిగింది. భూపేంద్ర హుడా మీద కూడా ఈడీ కేసు నడుస్తోంది. రాబర్ట్ వాద్రా మరియు డిఎల్ఎఫ్ మధ్య ఆరోపించబడిన భూ కబ్జా కుండ కుంభకోణం గురించి కూడా నేను చెప్తా. రాబర్ట్ వాద్రా రెండు వేల ఎనిమిది ఫిబ్రవరిలో తన కంపెనీలు ఏవైతే స్కైలైట్ హాస్పిటాలిటీ, స్కైలైట్ రియాలిటీ ద్వారా గురుగ్రామ్లోని షికోహ్పూర్లో మూడు పాయింట్ ఐదు ఎకరాల భూమిని ఓంకారేశ్వర్ ప్రాపర్టీస్ నుంచి ఏడు పాయింట్ ఐదు కోట్లకు కొనుగోలు చేశారు. ఆ సమయంలో ఈ కంపెనీల ఖాతాల్లో కేవలం ఒక్కొక్క లక్ష రూపాయలు మాత్రమే ఉందని ఈడీ ఆరోపణ. వాద్రా కంపెనీ అయిన ఎస్ఎల్ఆర్పిఆర్ ఈ భూమి కొనుగోలు కోసం ఏడు పాయింట్ ఐదు కోట్లు చెక్కిచ్చిన భూమి అమ్మకందారు అయిన ఓంకారేశ్వర్ ప్రాపర్టీస్కి ఆ చెక్కు బ్యాంక్లో ప్రజెంట్ చేసి డబ్బు తీసుకోలేదు. ఇంకా విచిత్రంగా స్టాంప్ డ్యూటీ ఖర్చులు కూడా అమ్మకందారే పెట్టుకున్నాడు. అయినా మరుసటి రోజు భూమి స్కైలైట్ పేరున రిజిస్టర్ అయింది. అది ఎలా సాధ్యమైంది? మరో ఇరవై నాలుగు గంటల్లోగా అదే భూమి వాద్రా పేరున రిజిస్ట్రేషన్ జరిగింది. వాద్రా నాలుగేళ్ల తర్వాత ఇదే భూమిని డిఎల్ఎఫ్కి యాభై ఎనిమిది కోట్లకు విక్రయించాడు. ఎలా? ఈడీ ఆరోపణల ప్రకారం ఈ డీల్లో అవకతవకలు జరిగి అక్రమ డబ్బుల రవాణా జరిగిందని, ప్రభుత్వం నుంచి అనుకూలతలు అంటే భూమి విలువ పెరగడానికి జోన్ మార్పులు వంటివి చేశారని చెప్తుంది. అకౌంట్స్లో కేవలం లక్ష రూపాయలు మాత్రమే ఉన్నప్పుడు ఏడు పాయింట్ ఐదు సున్నా కోట్లకు భూమి ఎలా కొంటారు, నిధులు ఎలా సమకూరాయని కూడా ఈడీ ఆరోపణ చేసింది. ఇవి ప్రతి ఒక్కరికి వచ్చే సందేహం. అయితే రెండు వేల ఇరవై ఐదు జూలై పదిహేడున ఈడీ వాద్రా మరియు ఇతరులపై ఛార్జ్షీట్ దాఖలు చేసింది. ముప్పై ఏడు పాయింట్ ఆరు నాలుగు కోట్ల విలువైన నలభై మూడు ఆస్తులను జప్తు చేసింది. ఐఏఎస్ అధికారి అశోక్ ఖేమాకా రెండు వేల పన్నెండులో ఈ డీల్ని అవకతవకల కారణంగా రద్దు చేశారు. వాద్రా మాత్రం ఈ ఆరోపణల్ని ఖండిస్తూ ఇది రాజకీయ పగాని, తనది కేవలం చట్టబద్ధమైన వ్యాపార ఒప్పందమని వాదిస్తున్నారు. రెండు వేల కోట్ల నేషనల్ హెరాల్డ్ ఫ్రాడ్ కేసులో బెయిల్ మీద బయట ఉన్న రాహుల్ మొన్న ఒక ట్వీట్ పెడుతూ తన బావగారిపై, సోదరిపై బీజేపీ ప్రభుత్వం రాజకీయ కక్ష సాధింపులకు పాల్పడుతుంది అని, అందువల్ల తన సోదరి బావగారు వారి పిల్లలకు తన సంపూర్ణ మద్దతు తెలుపుతున్నానని పెట్టారు. ఆదానీపై ఇరవై నాలుగు గంటలు విరుచుకుపడే రాహుల్ గాంధీ ఏ పెద్ద వ్యాపారము చేయకుండా అతి తక్కువ కాలంలో తన బావగారికి అన్ని వందల కోట్ల ఆస్తులు ఎలా వచ్చాయో ప్రజలకు చెప్పి సందేహం నివృత్తి చేయాల్సిన సమయం ఆసన్నమైంది. అంతేకాదు, అక్కను బావను వెనకేసుకొస్తున్న రాహుల్ గాంధీ అసలు వరుసగా జరిగిన ఆ మరణాలకు సంబంధించి ఎంక్వైరీలు ఎందుకు జరగలేదు, బ్యాంక్ అకౌంట్స్లో నిల్గా ఉన్న అన్ని ఆస్తులు ఎలా కొనుగోలు చేశారు? ఏ పెద్ద వ్యాపారము చేయకుండా అన్ని వేల ఆస్తులను ఎలా కూడబెట్టుకున్నారు అనే విషయాన్ని కూడా ఖచ్చితంగా చెప్పాల్సిందే. సో మీకు చాలా విషయాలకు సంబంధించిన అనుమానాలు నివృత్తి అయ్యాయి అనుకుంటున్నాను. అర్థమైంది కదా? అధికారం అనేది ఒక కుటుంబం వంశపారంపర్యంగా అనుభవించాలి అని చూస్తే ఖచ్చితంగా అవినీతితో వందల కోట్లు కూడా కూడబెట్టుకోవడానికి ప్రయత్నం చేస్తుందని చెప్పడానికి ఈ గాంధీ కుటుంబం కాదు కాదు నెహ్రూ కుటుంబం నిలువెత్తు నిదర్శనం అంటున్నారు చాలామంది. మరి మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R Voice ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఆర్థికంగా సపోర్ట్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. మీరు చేసే ప్రతి సబ్స్క్రిప్షన్ మన R Voice కుటుంబాన్ని మరింత పెంచుతుంది. కంటెంట్ని లైక్ చేసి షేర్ చేయడం ద్వారా వ్యూవర్షిప్ పెరుగుతుంది. అలాగే ఆర్థికంగా ఆర్ వాయిస్కి మీ అందరి చేయూత చాలా అవసరం. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉంటాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.